Mystic vibration numerology అక్షరాలలో ఇంటులా ఉండే అక్షరం ఒక్కటేనండి, ఎక్స్. మీకు తెలుగులో అయితే అది కనపడదు. మీకు తెలుగులో ఎటు నుంచి ఎటు చూసినా కూడా అలాంటిది కనపడదు. ఒక్క క్ష యారా లావా శేష ఆ లైనుల్లో ఉన్నటువంటి అక్ష అనేది. అందుకే లక్ష్మీలో క్ష, అక్షయ్లో క్ష, ఇలాగ మోక్షజ్ఞ క్ష, త్రయాక్ష క్ష, ఇలా కొన్ని ఉన్నాయండి. అందుకే ఈ క్ష అనే అక్షరం పడిన పేర్లు ఆటోమేటిక్గా బాగుంటాయి. ఇంగ్లీష్లో మనకు అలాంటి పేరు ఎక్స్. ఎక్స్ తోటి మీకు పేర్లు ఏమైనా ఉంటాయా? ఉండవు, కావాలని మీరు పెట్టుకుంటే తప్ప. ఇక్కడ లక్ష్మి అనే పేరులో మనము లక్ష్మిలో కేఎస్ తీసి ఎక్స్ పెట్టామనుకోండి, నథింగ్ will happen. ఎందుకు అంటే లక్ష్మి అనే దాంట్లో క్షాని తీసి మనం ఎక్స్ పెడుతున్నాం. అంటే దాన్ని ఏమంటారండి, బై బర్త్ are న్యాచురల్గా రావాలి అని అనుకుంటే మీరు క్షాని తీసి ఎక్స్ పెడితే ఏమొస్తుంది? రాదు. కానీ బిజినెస్లో ఈ ఎక్స్ అనే పేరు మాత్రం బాగుంటుంది. మళ్ళీ ఏదో ఒక ఉదాహరణ చెప్పాలంటే ఏం చెప్పాలండి, మీకు తెలిసే ఉంటాయి కదా. ఎక్స్ అనే అక్షరం కనుక మీ బిజినెస్ నేమ్స్లో కానీ, లేదా మీరు ఒక కంపెనీ పెడితే కార్ల కంపెనీ కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ కంపెనీ కానివ్వండి, ఇలాంటి కంపెనీలు పెడితే కనుక ఆ ఎక్స్ అనేది చూసుకోవచ్చు. మ్యాక్సిమం మనము మ్యాక్స్ అనే కంపెనీ చూస్తూ ఉండుంటాము. ఇక్కడ ఇంకా ఎక్స్ ఉన్నవి చాలా ఉన్నాయండి, సమయానికి గుర్తు రావట్లేదు. ఎక్స్ ఉన్నవి మాత్రం బాగుంటాయి కంపెనీల పేర్లు. కానీ ఇది మనుషుల పేర్లలో ఎక్స్ రావడం కొంచెం కష్టం. కావాలని మనం ఎక్స్ వేస్తే మాత్రం అది రాదు. అందులో ఎస్పెషల్లీ మీరు క్ష అనే దాన్ని తీసి ఎక్స్ వేసినప్పుడు రెండు జీరో అయిపోతాయి కాబట్టి ఆశించినది రాదు. కారణం ఏమిటి అంటే ఫారిన్ సిద్ధాంతాల ప్రకారం ఎక్స్ అనేటటువంటి లెటర్లో అపారమైన ధన సంపద ఉంటుంది అని ఒక విశ్వాసం. అది రియాలిటీలో మీకు కొంచెం తక్కువే కనపడుతుంది. ఇండియన్ కంపెనీస్లో కానీ, ఇండియన్స్ పేర్లలో కానివ్వండి, మనం ఎంచుకునే వాటిల్లో కానివ్వండి, ఎక్స్ చాలా మటుకు రాదు. మ్యాక్సిమం ఇది క్రిస్టియానిటీకి సంబంధించిన పేర్లలో ఎక్స్ రావడం అయితే సంభవించవచ్చు, కానీ నార్మల్గా అయితే ఎక్స్ రాదండి. ఇప్పుడు ఎక్స్ రానప్పుడు ఇది అపారమైన ధన సంపదని ఇస్తుంది కాబట్టి మనం అందరి పేర్లలో ఎక్స్ వేసేద్దామా? మీరే ఆలోచించాలి.
వేసేద్దామా? పోనీ ఎక్స్ అనే ఉన్న అట్లీస్ట్ ఒక సిటీ name కూడా మనకి పెద్దగా అంతగా తెలియదు. ఎక్స్ అనే పేరున్న కింగ్ ఎవరో మీకు తెలుసు కదా, అలెగ్జాండర్. ఎక్స్ కంపెనీతో ఉన్నది వాచీల కంపెనీ తెలిసి ఉంటుంది ఉంటుంది మీకు, రోలెక్స్. చాలా ఉన్నాయి కదండి. అక్కడ దాకా ఎందుకు, మొన్నటిదాకా ట్విట్టర్ పనిచేసింది కదా, ట్విట్టర్ బదులు వచ్చిన దాని పేరు ఏమిటండి? ఎక్స్. సో ఇది మ్యాక్సిమం నేను ఫారిన్ సంబంధమైనటువంటి విషయాల్లో ఎక్స్ని చూడటం అయితే జరిగింది, కానీ బట్ మన నేటివిటీకి సంబంధించిన దాంట్లో ఎక్స్ లేదు. ఈ వీడియో వినంగానే మా అబ్బాయి పేరులో ఎక్స్ ఉండాలి అని అడిగారు అనుకోండి, నమో నమః రాదండి. అది ఎక్కడ రావాలో అక్కడే వస్తుంది, కానీ మనం పెట్టేసుకుంటే రాదు. అయినా మన పేర్లల్లో ఎక్స్లు కుదరవు. కుదరని వాటిని మనం తెచ్చుకోవటం వద్దు, అనుకరించాలి అని అనుకోవటం వద్దు. ఎందుకు చెప్పాను అంటే ఏదో ఒక ఉదాహరణ ఇచ్చి చెప్పాల్సి వస్తే కంపెనీస్లో కొన్ని ఇలా ఉంటాయండి. అర్థమైంది కదండి. ఆ మాటకి వస్తే మీకు సరిపడే ప్రతి అక్షరము మీకు అన్నీ ఇస్తుంది. మీకు సరిపడని ఏ అక్షరమైనా అది ఎక్స్ అయినా కూడా మీకు ధనాన్ని ఇవ్వాలని రూల్ అయితే లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.